చాలా పాపులారిటీని సంపాదించుకున్న అనంతరం సూపర్ స్టార్స్ కానీ మెగాస్టార్స్ కానీ రాజకీయాల్లోకి రావడం అనేది మనం ఇంతకుముందు కూడా చూసాం. తాజాగా ఆ వంతు super star, Tamil super star Vijay వంతు అన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కొద్ది నెలల క్రితం విజయ్ మక్కం ఎక్కం అని చెప్పి ఆయన పేరు మీద ఫ్యాన్స్ అందరూ కూడా విజయ్ మక్కల్ ఎక్కం అనే పార్టీని స్థాపించడం జరిగింది. అది దానికి వెనకాల విజయ్ తల్లిదండ్రులు కూడా వెన్నుంటే నడిపించారు ఆ పార్టీని అని చెప్పేసి అప్పట్లో రావడం జరిగింది. దానికి సంబంధించిన మీటింగ్లన్నీ జరగడం జరిగింది. అయితే విజయ్ ఆ పార్టీకి తనకి ఏ సంబంధం లేదు అని చెప్పేసి ఆ విషయం మీద కోర్టుకు కూడా వెళ్ళి తన పేరును వాడుకోకుండా కూడా కొన్ని ఆర్డర్స్ను పాస్ చేసుకోవడం జరిగింది కోర్టు వైపు నుంచి. అయితే అదంతా గతం. అంటే అక్టోబర్లో తమిళనాడులో జరిగిన పంచాయతీ ఎలక్షన్స్లో విజయ్కి సంబంధించిన పార్టీ మెంబర్స్ దాదాపు 160 మంది నుంచుంటే 130 సీట్లు గెలుచుకోవడం జరిగింది. అది గెలుచుకున్న అనంతరం విజయ్ వచ్చిన ఆలోచన ధోరణులు ఏంటంటే, మన పేరు మీద ఉన్న పార్టీ ఈ రకమైన ప్రజాదరణ పొందుతున్న నేపథ్యంలో మనం ఎందుకు ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకువెళ్ళకూడదని చెప్పేసి తన ఆలోచన ధోరణిని మార్చుకోవడం జరిగిందని చెప్పేసి ఆ క్రమంలోనే ఆ కోర్టులో కేసు ఏదైతే వేశారో దాన్ని అంతా విత్డ్రా చేసుకోవటం, తల్లిదండ్రులు అప్పటి వరకు ఉన్న ఆ గొడవలన్నింటిని కూడా సమసిపోవటం, తల్లిదండ్రులను చేరదీయటం, మొత్తంగా కూడా అంతా ఒక మళ్ళీ తిరిగి కలిసిపోయి ఫ్యామిలీ అంతా కలిసి ఆ పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం వాళ్ళందరూ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే త్వరలో రాబోతున్న మున్సిపల్ ఎలక్షన్స్లో విజయ్ తన బొమ్మను పెట్టుకుని ప్రచారం చేయండి అని చెప్పేసి తన అభిమానులకు సూచించినట్టుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో తమిళనాడుకు సంబంధించిన మున్సిపల్ సీట్స్ చాలా వరకు కూడా విజయ్కి సంబంధించిన పార్టీ మెంబర్స్ అందరూ కూడా ఉంచుంటూ ఉన్నారు. ఆ పార్టీ మెంబర్స్ని గెలిపించే బాధ్యత విజయ్కి సంబంధించిన ఫ్యాన్స్ అసోసియేషన్ కానీ పార్టీ సభ్యులు కానీ ప్రముఖంగా తీసుకున్నారు. విజయ్ బొమ్మను పెట్టుకుని వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి తమ విజయ్ని చూసి తమ పార్టీకి ఓటు వేయండి, డెఫినెట్గా మీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పేసి ఈ రకమైన ప్రచారం అనేది ఇప్పుడు ఎక్కువగా జరుగుతుంది తమిళనాడులో. ఒక విధంగా రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్, ఇప్పటికే తమిళనాడులో ఎలక్షన్స్ జరిగి ఆల్మోస్ట్ 6 months back జరిగాయి. అప్పటికే డిఎంకే పార్టీ అధికారంలో ఉంది, ఒక బలమైన పార్టీగా పేరుంది. డిఎంకే పార్టీకి ఆపోజిట్గా ఇప్పుడు చెప్పాలి అంటే కనుక దానికి పోటీ ఇచ్చే పార్టీ అనేది తమిళనాడులో లేదని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఆ ఆల్టర్నేటివ్ని ఉపయోగించుకుని విజయ్ తన వంతుగా ఆ పార్టీని స్థాపించి ముందుకు తీసుకువెళ్ళి వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్కి తాను పరిపూర్ణంగా సిద్ధమయ్యి ఈ అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేసి తానే ఒక సీఎం అభ్యర్థిగా గెలుపొందాలి అని చెప్పి ఆ ప్లానింగ్ అంతా ఇప్పటి నుంచి ఆయన చేసుకుంటున్నారని చెప్పేసి అమ్మాయిల తరపు నుంచి వినిపిస్తున్న వర్షన్. ఓవరాల్గా తను నేరుగా పాల్గొపోయినా ఇండైరెక్ట్గా తన ఫ్యాన్స్ను ఈ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ అలాగే లోకల్గా జరిగే ఎలక్షన్స్లో ప్రముఖంగా యాక్టివ్గా ఉండేలాగా తన వంతు పాత్ర పోషిస్తూ వాటికి సంబంధించిన ఫండింగ్ అందిస్తూ ఓవరాల్గా తను వచ్చే 5 ఏళ్లలో అసెంబ్లీ ఎలక్షన్స్కు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తన పార్టీ తరపు నుంచి అభ్యర్థులను సంసిద్ధం చేసి తాను కూడా ఒక బలమైన అభ్యర్థిగా, సీఎం అభ్యర్థిగా నిలబడాలని చెప్పేసి విజయ్ ప్లాన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి వార్త ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రజనీకాంత్, కమల్ హాసన్ రాజకీయాల్లోకి వస్తామని చెప్పేశారు. కమల్ హాసన్ వచ్చారు, ఆయన ఫెయిల్ అయ్యారు. రజనీకాంత్ లాస్ట్ మినిట్లో రాజకీయాల్లో తాను తలొగ్గలేను, ఎందుకంటే తనకు ఆరోగ్య కారణాల వల్ల తాను వెనక్కి తగ్గాను అని చెప్పేసి కంప్లీట్గా ఆయన సైడ్ ట్రాక్ అయిపోవడం జరిగింది. ఈ క్రమంలో ఆ స్థాయి అంటే ఆ స్థాయి ఉన్న నటీనటులు ఎవరంటే కనుక ప్రస్తుతం ఉన్న వాటిల్లో విజయ్, అజిత్లకు మాత్రమే అంత పాపులారిటీ ఉన్న నేపథ్యంలో అజిత్కి ఎలాగో రాజకీయాల మీద అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి విజయ్ ఎప్పటి నుంచో రాజకీయాల గురించి, కరెంట్ అఫైర్స్ గురించి తాను చాలా యాక్టివ్గా ఉంటూ స్పందిస్తూ ఉంటారు. తన సినిమాల్లో కూడా జరుగుతున్న ఇష్యూస్ గురించి, నోట్ల రద్దు గురించి, రకరకాల విషయాల గురించి ప్రస్తావించి కొన్ని కాంట్రవర్సీల ద్వారా పాపులారిటీని సంపాదించడం జరిగింది జాతీయ స్థాయిలో. సో ఆ పాపులారిటీని ఉపయోగించుకుని తనకున్న ఆ జ్ఞానాన్ని, రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని తనకున్న పాపులారిటీని కూడా దాన్ని కలుపుకుని వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్కి తన వంతుగా తన పార్టీని సిద్ధం చేసే దిశగా విజయ్ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఈ ఈ అంటే లోకల్గా తన పార్టీల సపోర్ట్ ఎలా ఉంటుంది, డిఎంకే పార్టీ దీన్ని విజయ్ చేస్తున్న ఈ వీటన్నింటిని కూడా ఎంకరేజ్ చేస్తుందా, చూస్తూ ఊరుకుంటుందా, లేదంటే రాజకీయంగా వాళ్ళు ఏమన్నా అపోజ్ చేస్తారా అనేది ప్రధానమైన చర్చకి దారితీసే అవకాశం ఉంది తమిళనాడు రాజకీయాలు. ఒక విధంగా డిఎంకే పార్టీ కనుక ఇప్పుడు విజయ్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే కనుక అది కంప్లీట్గా విజయ్కి అనుకూలంగా మార్చుకునే స్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. అంతటి ఫాలోయింగ్ విజయ్కి ఉంది కాబట్టి సో ఆ దిశగా కూడా కంప్లీట్గా ఒక స్ట్రాటజీని మెయింటైన్ చేస్తూ లోకల్ ఎలక్షన్లో తన పార్టీని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకుని గెలిపించుకుంటూ తద్వారా ఒక లోకల్ నుంచి కింద స్థాయి నుంచి కూడా తన పార్టీ బలాన్ని పెంచుకునే దిశగా ఇప్పుడైతే విజయ్ ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు.